నా ప్రియ సహోదరి సహోదరులకు, యూట్యూబ్లో ఈ మెసేజ్ వింటున్న నా ప్రియ విశ్వాసులందరికీ యేసయ్య మినిస్ట్రీస్ తరపున, యేసయ్య ప్రేమ మినిస్ట్రీస్ తరపున నా హృదయపూర్వక వందనాలు తెలుపుతున్నాను. నా ప్రియ దేవుని బిడ్డలారా, క్రైస్తవులుగా మనం ఉంటున్నప్పుడు, క్రైస్తవ జీవితాన్ని మనము జీవిస్తున్నప్పుడు మనం యొక్క జీవితం ఎట్లా ఉండాలంటే ఆశీర్వాదకరంగా మన జీవితాలు ఉండాలి. మన జీవితాలు ఎట్లా ఉండాలంటే మేలులు పొందుకునే జీవితాలాగా మన జీవితాలు ఉండాలి. అయితే ఈనాటి సమాజంలో, ఈనాటి క్రైస్తవ జీవితంలో అనేక క్రైస్తవ కుటుంబాలని, అనేక క్రైస్తవ బిడ్డలని మనం చూస్తున్నప్పుడు వారి జీవితాలు ఆశీర్వాదకరంగా లేవు. వారి జీవితాలు చాలా హీనమైన స్థితిలో, దీనమైన స్థితిలో శాపాన్ని అనుభవించే జీవితాలాగా వారి జీవితాలు ఉంటున్నాయి. ఎందుకు క్రైస్తవులు, మేలులు పొందుకోవలసిన క్రైస్తవులు ఈ శాపాన్ని అనుభవిస్తున్నారు? ఎందుకు ఆశీర్వాదాలతో, సంతోషంతో, ఆనందంతో ఉండవలసిన క్రైస్తవులు ఈ భయంకరమైన శాపాన్ని అనుభవిస్తున్నారు? దీని గురించి మనం ఆలోచించుకుంటే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఎన్నో మర్మాలు మన బైబిల్ గ్రంథంలో సెలవిస్తున్నారు. ఎందుకు ఒక క్రైస్తవుడి యొక్క కుటుంబానికి శాపం వస్తుంది? ఎందుకు ఒక క్రైస్తవుడు ఆశీర్వాదాలను పొందుకోలేకపోతున్నాడు? ఎందుకు క్రైస్తవ కుటుంబాలు విశ్వాసం నుంచి పతనమైపోతున్నాయి? నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మెసేజ్ వింటున్న మీరు, లైవ్లో యూట్యూబ్లో ఈ మెసేజ్ వింటున్న మీరు, దేవుడు చక్కటి వాక్యాన్ని మీకు బలపడుతుంది. ఎందుకు మీ కుటుంబంలో ఆ శాపము? ఎందుకు మీ కుటుంబంలో అప్పుల బాధలు? ఎందుకు మీ కుటుంబంలో ఆ దరిద్రము? ఎందుకు మీ కుటుంబంలో ఆ భయంకరమైన అపహేళన, భయంకరమైన వ్యతిరేకత, టెన్షన్స్, ప్రెజర్స్ ఎందుకు? ఒక క్రైస్తవ కుటుంబంలో ఉండవలసింది శాంతి, సమాధానం ఒక క్రైస్తవ కుటుంబంలో ఉండాలి. ఒక క్రైస్తవ కుటుంబాన్ని చూసినప్పుడు సంతోషకరమైన జీవితం ఆ క్రైస్తవ కుటుంబంలో ఉండాలి.
నా ప్రియ క్రైస్తవ సంఘమా, ఈనాటి పరిస్థితులను బట్టి అనేక మంది క్రైస్తవ కుటుంబాలు, అనేక మంది క్రైస్తవ జీవితాలు ఈ ఆధ్యాత్మిక మేలులను, ఆశీర్వాదాలను పొందుకోలేకపోవట కారణాలు చాలా చాలా కారణాలు ఉన్నాయి. అందులో ఒక కారణం చెప్పడానికి దేవుని ఆత్మ ద్వారా నేను ప్రేరేపించబడుతున్నాను. యేసుక్రీస్తు ప్రభువారు పరిచర్య చేస్తున్నప్పుడు లూకా సువార్త పదో అధ్యాయము నలభై నాలుగో వచనంలో చక్కటి సందేశము మనకు ఒకటి కనిపిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు పరిచర్య చేయటానికి ఆయా ప్రాంతాలు వెళ్ళినప్పుడు లూకా సువార్త పదో అధ్యాయము నలభై ఒకటో వచనంలో ఒక సంఘటన జరుగుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఏంటి ఆ సంఘటన అంటే, యేసుక్రీస్తు ప్రభువారు మార్తా మరియా అనే ఇంటికి వెళ్ళటం జరుగుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు ఆ మార్తా మరియా ఇంటికి వెళ్ళినప్పుడు మార్తా అనేకమైన పనులను పెట్టుకుని ఊరికే కంగారు పడుతూ ఉన్నది. మరియ మాత్రము దేవుని పాద సన్నిధి దగ్గర కూర్చుని ఆయన్ని చెప్పే బోధ ఆయన స్తుతిస్తుంది, కీర్తిస్తుంది, ఆరాధిస్తుంది. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఒక మాట అంటారు. ఏమని అంటారంటే నలభై ఒకటో వచనంలో మనం చదువుకుంటున్నప్పుడు, అందుకు ప్రభువు, మార్తా మార్తా, నీవనేకమైన పనులను గూర్చి విచారం కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైనది ఒక్కటే, మరియు మరియ ఉత్తమమైన దానిని ఏర్పరచుకునెను, అదే ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. యేసు ప్రభువారు చెప్పిన ఈ మాటలు మనం జాగ్రత్తగా గమనించినప్పుడు మార్త అనేక విషయాల పట్ల పనులను పెట్టుకుని తొందరపడుచున్నది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనకి అనేక రకాలైన పనులు ఉంటాయి. మన ఇంటి పనులు ఉంటాయి, ఉద్యోగాల పనులు ఉంటాయి. ఈ లోకంలో అనేక రకాలైన పనులు మనిషికి ఉంటాయి. కానీ అవసరమైనది ఒక్కటే అని చెప్పి ప్రభు ఖచ్చితంగా చెబుతున్నాడు. ఆ అవసరమైనది ఒక్కటే మరియ చేస్తున్నది. ఏంటి మరియ చేస్తున్న పని? యేసుక్రీస్తు ప్రభు పాదాల చెంత కూర్చుని ఆయన మాటలు వింటుంది, ఆయన చే ఆయన మాటలు శ్రద్ధతో వింటుంది. ఇది క్రైస్తవుడికి ఎంతో అవసరము ప్రియ దేవుని బిడ్డలారా. అవసరమైనది ఒక్కటే. మార్తలాగా అనేక విషయాల పట్ల మనం అనేక పనులు పెట్టుకుని విచారపడి అనేక రకాలైన శాపాన్ని మనం కొని తెచ్చుకుంటున్నాం. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, మరియ చేస్తున్న పని అదే అవసరమైన పని చేస్తున్నది. యేసు ప్రభు పాదాల దగ్గర కూర్చుంది, ఆయన పాదాల చెంత కూర్చుంది, ఆయనను స్తుతిస్తుంది, కీర్తిస్తుంది, ఆయన చెప్పిన మాటలను చక్కగా వింటుంది. ఇది క్రైస్తవులకి కావాలి.
క్రైస్తవుడు ఈనాడు అనేక రకాలైన విచారమైన పనులు పట్టుకుని, అనవసరమైన పనులు పట్టుకుని దేవుని సన్నిధి నుంచి దూరం వెళ్ళిపోతున్న స్థితులు మనం చాలా చూస్తున్నాం. ఇది చాలా భయంకరమైన పరిస్థితి సంఘాలలో. ఒక క్రైస్తవుడు చేయవలసిన పని, అవసరమైన పని ఒక్కటే చేయాలి. క్రైస్తవుడికి అవసరమైన పని ప్రార్థన చేయటము. దేవుని సన్నిధిలో కూర్చుని ఆయన మాటను వినాలి, ప్రార్థన చేయాలి. ఇది క్రైస్తవుడికి ఎంతో ఆశీర్వాదకరము. కానీ ప్రియ దేవుని బిడ్డలు, ఈనాడు క్రైస్తవులు చేస్తున్న పని, యావత్ ప్రపంచ మానవాళి చేస్తున్న పని ఏంటంటే, ఆ మానవాళి చేస్తున్న పని వారికి సమస్యలు వచ్చినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు అనేక రకాలైన పనులు పెట్టుకుని వాళ్ళు విచారపడుతున్నారు, తొందరపడుతున్నారు. ఆ కుటుంబంలో శాపం రావటానికి ముఖ్య కారణం అదే. ప్రభు అంటున్నారు, మార్తా మార్తా, నీవు అనేక రకాలైన పనులు పట్టుకుని నువ్వు విచారపడుతున్నావు, మరియ ఉత్తమమైన దాన్ని చేస్తుంది, అదే అవసరమైన పని. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన కుటుంబంలో ఎందుకు మనకు శాపం వస్తుంది అని మనం ఆలోచించుకున్నట్లయితే, అవసరమైన పని మనం చేయటం లేదు, అవసరమైన ప్రార్థన మనం చేయటంలా. అవసరమైనది ఒక్కటే క్రైస్తవుడికి ప్రార్థన. ప్రార్థన. మనం ఎన్ని సమస్యల్లో ప్రయత్నించినా, ఎంత అగాధమైన జలములలో గాఢాంధకార లోయలలో మనం ప్ర ప్రయాణించినా క్రైస్తవుడికి అవసరమైనది ఒక్కటే, ఆ ఒక్కటే ప్రార్థన. మరి అదే చేస్తున్న ఉత్తమమైన చేస్తుంది. నా యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు, మీరు సమస్యల్లోకి వెళ్ళకుండా నిమిత్తము, శోధనలోకి పడకుండా నిమిత్తము మీరు మెలకువగుండి ప్రార్థన చేయుడి. ఇది అవసరమైనది క్రైస్తవులకి. కానీ ఈనాడు అనేక మంది క్రైస్తవులు ప్రార్థన మాని విచ్చలవిడిగా లోకంలో అనేక రకాలైన పనులు పెట్టుకుని తిరుగుతారు. చాలా విచారకరము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఒక క్రైస్తవుడు కుటుంబంలో శాపం రావటానికి కారణం ఏంటిదంటే అనేక రకాలైన పనులు ఈ లోకంలో పట్టుకుని విచారపడుతున్నాడు, టెన్షన్స్ పడుతున్నాడు. ఆర్థిక పరమైన టెన్షన్స్, అనారోగ్యపరమైన టెన్షన్స్, కుటుంబంలో శాంతి సమాధానం లేని టెన్షన్స్, ఇటు ఏ విధమైన టెన్షన్లు అయినా కానీ ప్రతి మానవుడు భరిస్తున్నాడు. వన్ ఆఫ్ the reason వారి కుటుంబంలో అవసరమైనది చేయటం లేదు. అందుకని నా ప్రభు గట్టిగా చెబుతున్నాడు ఈనాడు ఈ ప్రవచనం ద్వారా, దేవుని ప్రతినిధిగా నేను ప్రవచనం చెబుతున్నాను. నువ్వెన్ని సమస్యలను ప్రయాణించినా, లోకమంతటి నిన్ను వెలివేసిన స్థితిలో నీవు ఉండా, నువ్వు చేయవలసిన పని ఒకటే, అవసరమైన పని. ఆ పని నువ్వు ప్రార్థన చేయాలి. ప్రార్థన, ఈ యొక్క ప్రార్థన మన కుటుంబం మీద ఉన్న శాపాన్ని పోగొడుతుంది. మనం ఏ దరిద్రాన్ని, ఏ అపనిందల్ని, ఏ కష్టాలను మనం ఎదుర్కొంటున్నామో, ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో, అవసరమైన ప్రార్థన మనం చేస్తామో, మరియా చేసినట్టుగా అవసరమైన పని మరియా చేస్తున్నది. మార్త మాత్రం అనేక రకాల పనులు పెట్టుకుని విచారపడుతుంది, టెన్షన్స్ పడుతుంది.
ఆ టెన్షన్స్ మనకొద్దు ప్రియ దేవుని బిడ్డలారా. మరియ ఉత్తమమైన పని చేస్తుంది. మరియలాగానే మనందరము కూడా ఉత్తమమైన పని యేసుక్రీస్తు ప్రభువుని ఆరాధించడము, యేసుక్రీస్తు ప్రభువుని స్తుతించడము, ఆయన వాక్యాన్ని మనం వినడము, ఆయన యందు మోకాళ్ళూని మనం ప్రార్థించడం, ఇదే క్రైస్తవుడు కావాలి. ఈ స్టాండ్ మీద ప్రతి క్రైస్తవుడు వెళితే ఏ శాపం వారి కుటుంబంలోకి రాదండి. ఏ కుటుంబాన్ని చూసినా ప్రార్థన కనిపించాలి. ప్రార్థన, ప్రార్థన అవసరమైనది ఒక్కటే క్రైస్తవుడికి. ఏది అవసరం లేదు క్రైస్తవుడికి. మన బైబిల్లో ఎంతో మంది భక్తులు మనం చూస్తున్నప్పుడు వారి లైఫ్ సక్సెస్ సీక్రెట్ ప్రేయర్, ప్రార్థన. మోషే ప్రార్థన చేసిన తర్వాత ధర్మశాస్త్రం వచ్చింది. దానియేలు ప్రార్థించడం ద్వారా, దర్శనాల ద్వారా దేవుడు దానియేలు అభిషేకించాడు. ఎస్తేరు ప్రార్థన చేయడం ద్వారా దేవుడు ఆ యూదా ప్రజలందరూ రక్షించుకున్నాడు. ప్రార్థన, ప్రార్థన. అపోస్తలులు మేడగదిలో ప్రార్థన చేయటం ద్వారా ఆత్మ వారి మీద కుమ్మరించబడి అనేక మంది అన్యులను మార్చడం జరిగింది. భూలోకాన్ని తలకిందులు చేసే పరిచర్య వారు చేశారు. That's reason prayer, ప్రార్థన అవసరమైనది ఒకటే. ఈరోజు నీ కుటుంబంలో ఉన్న శాపాలను తొలగించుకోవాలంటే ఒక్కటే ఒక మార్గము, అవసరమైన పని ఒక్కటే నువ్వు చేయాలి, అదే ప్రార్థన. అందుకని ప్రభు వారు అంటున్నారు, ప్రియ దేవుని బిడ్డలారా, మార్తా మార్తా, నువ్వు అనేక రకాలైన పనులు పెట్టుకుని విచారపడుతున్నావు. అవసరమైనది ఒక్కటే, అది మరియ చేస్తున్నది ఉత్తమమైన పని. మనందరూ కూడా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ఉత్తమమైన పని, అవసరమైన పని ఒక్కటే మనం చేయాలి. తద్వారా మన కుటుంబంలో ఉన్న శాపాన్ని మనం తొలగించుకోగలుగుతాం. యేసయ్యకు ప్రార్థన చేయి, నీ కుటుంబంలో ఉన్న శాపము విత్ ఇన్ సెకండ్స్లో దేవుడు నీ శాపాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడు. అప్పుల బాధలతో బాధపడుతున్నావా? దరిద్రంతో బాధపడుతున్నావా? కటిక పేదరికంతో బాధపడుతున్నావా? అందరూ వెలివేసిన స్థితిలో నీవు బాధపడుతున్నావా? నీ హృదయాన్ని విప్పి నీ హృదయంలో యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించి నువ్వు ప్రార్థన చేయి. దేవుడు నీ శాపాన్ని ఆశీర్వాదకరంగా మారబోతు. దేవుని ప్రతినిధిగా నేను చెబుతున్నా, నీ శాపాన్ని ఆశీర్వాదకరంగా మార్చి, నీ కన్నీటిని నాట్యంగా మార్చి దేవుడి నేను ప్రకటి నేను ప్రకటిస్తున్న ఆ నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువు. నీవు బాధపడతాము, నీవు కష్టాల్లో కృంగిపోవటము, నువ్వు బాధ వేదన అనుభవించడము దేవుని చిత్తం కాదు ప్రియ దేవుని బిడ్డలారా. నువ్వు శాపాన్ని అనుభవించడము దేవుని చిత్తం కాదు. నువ్వు ఈ భయంకరమైన దరిద్రాన్ని అనుభవించడం దేవుని చిత్తం కాదు. అప్పుల కాడిలో కూడుకొని భయంకరమైన శాపాన్ని అనుభవించడం దేవుని చిత్తం కాదు.
దేవుని చిత్తం ఒకటే, నువ్వు ఆశీర్వదించబడాలి, నువ్వు రక్షించబడాలి, నువ్వు పరలోక రాజ్యానికి వారసులుగా వెళ్ళాలి. అందునిమిత్తమే రెండు వేల సంవత్సరాల క్రితము నా యేసయ్య భూమి మీద ఉన్న ప్రతి మనిషిని కొరకు ఆయన శిలువ ప్రాణాన్ని త్యాగం చేశాడు. నా యేసయ్య చివరి రక్తబొట్టు వరకు కార్చి ప్రతి పాపి పాపాన్ని క్షమించాడు, ప్రతి పాపి భారాన్ని మోసాడు. ఆయన ఆయన శిలువలో మన శాపాన్ని కొట్టివేశాడు, మరణాన్ని జయించాడు. ఆయన కోరుకుంటున్నది ఒక్కటే, నా బిడ్డలందరూ మంచి ఆశీర్వాదాలు వాళ్ళు పొందుకోవాలా. అటువంటి ఆశీర్వాదాన్ని మనం పొందుకోవాలంటే ఒక్కటే మనం చేయవలసిన అవసరమైన పని, ఆ పని మరియ చేస్తున్నది. ఆ మరియ చేసిన పని మనందరం చేయాలి. అట్టి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. May God bless you. Thank you all of you.